హలో అండి, నమస్తే. Kalidindi gardens. నేను కాశీ ఫోర్త్ టైం ట్రిప్ అండి. నా ఫస్ట్ ఫ్లైట్ జర్నీ. మా తోడుకోడలు సుమతి, వాళ్ళ అక్క రమ. మేము మూడు ఫ్యామిలీస్ వెళ్ళాము. ఇది మన శంషాబాద్ ఎయిర్పోర్ట్లో నుండి. ఇది ఫ్లైట్ జర్నీ అయితే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశాను నేను. ఇది ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ఎక్కిన తర్వాత అండి. ఇది ఫ్లైటే కదా, కామనే, అందరూ ఎక్కుతారు, కామనే ఇది. కాకపోతే ఏంటంటే ఇది నా ఫస్ట్ జర్నీ కాబట్టి నేను మీ అందరితోనే షేర్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. ఈ ఎయిర్పోర్ట్లో ఎర్లీ మార్నింగ్ 5:30కి అండి ఇది. అసలు జర్నీ అయితే ఎక్సలెంట్గా ఉంది. కొంచెం మధ్య మధ్యలో భయం వేసింది కానీ చాలా బాగుంది జర్నీ. ఫ్లైట్ వెనక్కి వెళ్ళి మళ్ళీ ముందుకు వెళ్ళడము, ఆ టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు చాలా కొంచెం థ్రిల్లింగ్గా అనిపించింది అనమాట. ఇది శంషాబాద్ ఎయిర్పోర్ట్లోనండి. నాకు మామూలుగానే జెయింట్ వీల్స్ అంటేనే భయం. అసలు జెయింట్ వీల్ కూడా ఎక్కను నేను అసలు. అలాంటి ఫ్లైట్లో అంత హైట్లో వెళ్ళేటప్పుడు చాలా టెన్షన్ వచ్చింది అనమాట అండి అసలు. ఎయిర్పోర్ట్లో రన్వేలో అయితే భలే ఉంది. లైటింగ్స్, ఎయిర్పోర్టు, ఫ్లైట్స్ అవన్నీ చాలా బాగుంది. కొంచెం థ్రిల్లింగ్గా ఫీల్ అయ్యాను అనమాట అండి నేనైతే.
చూసారా, ఫ్లైట్ పైకి బయలుదేరిన తర్వాత మన హైదరాబాద్ సిటీ చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో అసలు. నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది అనమాట అండి విండోలోంచి చూస్తుంటే. ఈ వ్యూ అయితే మాత్రం చాలా బాగుంది. నేను ఏదైతే చూసానో అది మీ అందరితోనే షేర్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియో పెడుతున్నాను నేను. దయచేసి ఎవరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. చూడండి మేఘాల పైన కింద అయితే వర్షం పడుతుంది కానీ పైకి వెళ్ళేసరికి వర్షం లేదు. ఆ మబ్బులు చూస్తుంటే అసలు అవి ఏవో ఒకదానిపైన ఒకటి అమర్చినట్టుగా భలే ఉందండి అసలు. చాలా చాలా బాగుంది వ్యూ అయితే. చూడండి ఎర్లీ మార్నింగ్ అది సన్ రైజ్, సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు వీడియో ఉదయిస్తున్నప్పుడు తీశాను. చూడండి అసలు ఎంత బాగుందో అసలు అని. ఇది అయితే చూడండి ఏదో రోడ్డు లాగా ఉంది కానీ అన్ని మబ్బులు అండి అసలు. ఎంత బాగుందంటే అంత బాగుంది. సూర్యుడు మొత్తం ఉదయిస్తున్నాడు. చూడండి మబ్బులు చూడండి అసలు. ఏదో ఒక రోడ్డు మీద వెళ్తున్నట్టుగానే ఏదో పేర్చినట్టుగా ఉన్నాయి మబ్బులు అయితే. అసలు చూడండి ఎంత బాగుంది అసలు. హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి వారణాసి ఎయిర్పోర్ట్కి కరెక్ట్గా 1 hour 50 minutes పట్టిందండి టైం అయితే. ఇది ఎంత చాలా బాగా నచ్చింది వ్యూ అయితే. చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో అసలు.
ఇది కూడా ఒక అద్భుతంలాగా అనిపించింది నాకైతే. చూడండి అసలు వారణాసి దగ్గరలో కిందకి ల్యాండ్ అయ్యే టైం అండి ఇది. మబ్బుల్లోంచి కిందకి దిగుతున్నప్పుడు. చూడండి వారణాసి ల్యాండ్ అయ్యే ముందండి అక్కడ పంట పొలాలు అవన్నీ చాలా బాగుంది. గ్రీనరీ అయితే ఎక్సలెంట్గా కనపడింది. గ్రీనరీ అయితే పైనుంచి చూస్తుంటే వ్యూ అయితే ఎంత బాగుంటుందా అనిపించిందండి. వారణాసి ఎయిర్పోర్ట్లోనండి ఇది. ఓకే అండి, ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. మా Kalidindi terrace garden ఇవి మీరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you very much అండి. ఇక్కడైతే ఫుల్ వర్షం పడింది వారణాసిలో. ఓకే అండి, thank you.